Hi friends, welcome to my channel. పారిజాతంతో నిజం చెప్తూ దశరథకి అడ్డంగా దొరికిపోయిన దాసు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోత్స్నకి ఫోన్ చేసి బయటికి రమ్మంటాడు గౌతమ్. అప్పుడే గౌతమ్ అయితే నా చేత పగడ్బందీగా దీపని హత్య చేయించాలని చంపించాలని చూశావు, నువ్వు నా గురించి నీకు ముందే తెలుసని నాకు బాగా తెలుసు, నీ మనసులో ఇంకా కార్తీక్ ఉన్నాడు, దీపని అడ్డు తొలగించుకోవడాన్ని నన్ను ఒక ఆయుధంగా మార్చుకున్నావు, నువ్వు నా చేతే దీపని చంపించబోయావు అని గౌతమ్ అయితే జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న దాసు ఇదంతా విని జ్యోత్స్నలో ఇక మార్పు రాదు, నేను వెళ్ళి దశరథ అన్నయ్యకి నిజం చెప్పేయాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక దాసుని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే దాసు గబగబా వెనక్కి తిరిగి ఇక స్పీడ్గా అయితే వచ్చేస్తూ ఉంటాడు. ఇక స్పీడ్గా దాసు వెళ్ళిపోవడం చూసి అప్పుడే జ్యోత్స్న అయితే ఇదేంటి దాసు మా మాటల్ని వినేశాడు, ఖచ్చితంగా వెళ్ళి ఇప్పుడు ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేయడమే కాదు, జ్యోత్స్న నా కూతురు, మీ కూతురు దీపాని, దీపే మీ ఇంటి వారసురాలని నిజం చెప్పేస్తాడు అని అనుకుంటూ జ్యోత్స్న తెగ కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఎటువైపు చూసినా దాసు అయితే కనిపించడు. అప్పుడే ఇక జ్యోత్స్న వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తుంది. పారిజాతానికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, గ్రాని నువ్వు అక్కడికి నీ కొడుకు దాసు వస్తే తనని నువ్వు ఎలాగైనా ఆపాలి, ఎందుకంటే గౌతమ్ నేను మాట్లాడుకునే మాటల్ని నాన్న వినేశాడు, నాన్న వినేసి ఇప్పుడు నిజం చెప్పడానికి ఇంటికి వస్తున్నాడు అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకున్న నాన్న నేను దీపకు అన్యాయం చేస్తున్నానని తెలుసుకొని నిజాన్ని తప్పకుండా బయట పెట్టేస్తాడు, నీ జీవితం నా జీవితం రోడ్డున పడిపోతుంది, నువ్వు నాన్నని ఎలాగైనా ఆపాలి అని పారిజాతంతో అంటూ ఉంటుంది. ఏంటే జ్యోత్స్న ఎప్పుడూ కూడా ఇలా కంగారు పెట్టే మాటలే మాట్లాడతావు తప్ప ఎప్పుడు మంచి మాటలు మాట్లాడవా అంటూ తిట్టుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం తిట్టుకుంటూ ఉండగా ఇంతలో దాసు అయితే వచ్చేస్తాడు. అప్పుడే పరిగెత్తుకుంటూ పారిజాతం కంగారు పడుతూ ఇక బయటికి వెళ్ళడాన్ని దశరథ అయితే గమనిస్తాడు. అప్పుడే ఇక దశరథ అయితే గమనించి పిన్నెందుకు అలా పరిగెత్తుకుంటూ టెన్షన్ పడుతూ వెళ్తుందని ఇక చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దాసుని ఆపుతుంది పారిజాతం. నువ్వు అడ్డులేమ్మా, ఈరోజు నిజాన్ని నేను బయట పెట్టబోతున్నాను, దీప ఇంటి వారసురాలని నేను నిజం చెప్పేస్తాను. జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది, జ్యోత్స్న ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడడం లేదు. ఇక నేను నిజాన్ని దాచిపెట్టి ప్రయోజనం లేదు అని దాసు అయితే అంటూ ఉంటాడు పారిజాతంతో. రే, నువ్వు నిజాన్ని బయట పెడితే ఆ తర్వాత జ్యోత్స్న పరిస్థితి నా పరిస్థితి అర్థం చేసుకున్నావా? తప్పు చేసినందుకు నన్ను శివన్నారాయణ షూట్ కూడా చేసేస్తాడు అని అంటూ ఉంటుంది. చంపేస్తాడ్రా అని పారిజాతం. లేదమ్మా, ఇన్ని రోజులు మీ ఇద్దరి గురించి ఆలోచించి మీ ఇద్దరిని గురించి ఏమైపోతారని భయంతోనే నిజాన్ని బయట పెట్టలేదు. కానీ రోజు రోజుకి జ్యోత్స్న చాలా కిరాతకంగా తయారవుతుంది అని అంటూ దాసు అయితే చెప్తాడు. రే దాసు, నువ్వు ఇలారా, ముందు కారు ఎక్కు అని పారిజాతం దాసుని కారులో కూర్చోబెట్టుకొని ఇక తీసుకువెళ్ళిపోతుంది. పిన్నేంటి దాసుతో అలా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ దాసుని ఏదో నిజం చెప్పడానికి వస్తే తీసుకువెళ్ళిపోతుంది. దేని గురించి? ఒకవేళ జ్యోత్స్న గురించి నాకు చెప్పడానికి మళ్ళీ దాసు వస్తున్నాడా అంటే పిన్నికి కూడా నిజమేంటో తెలుసా? వెళ్ళి తెలుసుకోవాలి, ఫాలో అవ్వాలి అని పారిజాతం వెనకాలే దశరథ ఫాలో అవుతూ వస్తాడు. అప్పుడే ఒక చోట కారు ఆపి, రే దాసు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పుడు నువ్వు ఈ టైంలో నిజాన్ని బయట పెడతానంటే మా పరిస్థితి ఏమవ్వాలి అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు నీ మనవరాలు ఆ ఇంటి వారసురాలుగా ఆ ఆస్తులకి అంతటా కూడా తనే యువరాణిగా ఉంటుందని అనుకున్నావు. కానీ ఇప్పుడు ఆస్తి కోసం తను ఎంతకైనా దిగజారిపోతుంది, తను చంపడానికి కూడా సిద్ధమవుతుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక దశరథ అక్కడికి వస్తాడు. ఇక దశరథ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు. అసలు జ్యోత్స్న ఏం చేసిందో తెలుసా నీకు? చివరికి కన్న తండ్రి అని తెలిసినా సరే నేను నిజాన్ని బయట పెట్టడానికి వస్తూ ఉంటే అప్పుడు నన్ను ఆపడానికి నా తల మీద కొట్టింది జ్యోత్స్నానే. నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది జ్యోత్స్నానే. అదే సమయానికి దశరథ అన్నయ్య అదంతా చూసి ఆ రోజు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి కాపాడాడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. పారిజాతం ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా దాసు నువ్వు మాట్లాడేది? ఆ రోజు నిన్ను చంపాలనుకున్నది జ్యోత్స్నానా అని అనగానే, అవునమ్మా, ఈ విషయం గురించి దశరథ అన్నయ్య ఎన్నోసార్లు అడిగాడు. ఎందుకు జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంటుంది, చెప్పు దాసు చెప్పు అంటూ నన్ను అడిగాడు. కానీ నిజం తెలిస్తే అన్నయ్య తట్టుకోలేడని నేను నిజాన్ని బయట పెట్టలేదు. ఆస్తి కోసం అంతస్తు కోసం జ్యోత్స్నాని ఆ ఇంటి వారసురాల్ని చేశావు. ఇప్పుడు అదే జ్యోత్స్న నీ కొడుకుని చంపాలని చూస్తుంది. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చంపుకుంటూ పోతుంది. దీపం మీద ఆ రోజు కత్తిదాడి చేయడానికి కూడా చంపించడానికి ప్రయత్నించింది కూడా జ్యోత్స్నానే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు దాసు. అది విని దశరథ పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. జ్యోత్స్నాని తీసుకువచ్చి ఇంటి వారసురాల్ని చేయడం ఏంటి?
జ్యోత్స్న మా కూతురు కాదా అని దశరథ ఆ మాటలకి ఇక చాలా అనుమానాలు వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడే ఇక పారిజాతం, తప్పు చేశాను దాసు, తప్పు చేశానురా, అసలు జ్యోత్స్న విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. జ్యోత్స్నని ఆ రోజు సుమిత్ర కూతురుగా సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ ఉంటుంది పారిజాతం. శివన్నారాయణ ఆస్తికి నువ్వే వారసుడు అవ్వాలని స్వార్థంతో ఆలోచించి సుమిత్రకు పుట్టిన బిడ్డని బయటికి పంపించి నీ కూతుర్ని సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని రోజులు మనవరాలి జీవితం బాగుంటుందని దానికి సపోర్ట్ చేస్తూ వచ్చాను. చివరికి కన్న తండ్రిని చంపేంత దుర్మార్గురాల్లాగా పెరిగిందని నేను అనుకోలేదురా అని అంటూ ఉంటుంది పారిజాతం. అయితే అయినా దీపని చంపాల్సిన పనేముంది, కార్తీక్ కోసం దీపని చంపబోయినట్టుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అమ్మా, నీకు ఈ విషయం కూడా జ్యోత్స్న చెప్పలేదా? అసలు వారసురాలు దీపేనమ్మా, సుమిత్ర దశరథ అన్నయ్యల కూతురు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దాసు కూడా అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఇక దాసు అయితే అలా చెప్పంగానే ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా, ఆ రోజు కుబేరుకి బస్టాండ్లో దీప దొరికింది, దీపని తీసుకువెళ్ళి కన్నగ కూతుర్లాగా కుబేరా పెంచుకున్నాడు అని అంటూ ఉంటాడు దాసు. నువ్వు చెప్తుంటే నాకిప్పుడు నిజమని అనిపిస్తుందిరా. ఆ రోజు అనసూయ బస్టాండ్లో దీప దొరికిందని చెప్పింది, సొంత తండ్రి కాదు కుబేరా పెంచుకున్నవాడని కూడా చెప్పింది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దశరథ మాటలు విని షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు నా కూతురు అనుకున్న జ్యోత్స్న నా కూతురు కాదు, ఇన్ని రోజులు నా కూతురు అయితే బాగుండు అనుకున్న దీపే నా కూతురు అన్నమాట అని దశరథ అయితే నిజం తెలుసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.